మెగా అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రాలలో హరిహర వీరమల్లు ఒకటి. దాదాపు 5 ఏళ్ల పాటు సెట్స్ మీద ఉన్న ఈ సినిమా ఇప్పటికే అనేక విడుదల తేదీలను మార్చుకుంది. చివరిగా జూన్ 12న ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని మేకర్స్ భావించారు. కానీ ఈసారి కూడా వాయిదా పడింది. అయితే సినిమా ఎప్పుడొచ్చినా తప్పకుండా విజయం సాధిస్తుందని మేకర్స్ నమ్మకంగా ఉన్నారు. ట్రైలర్ రిలీజ్ అయ్యాక సినిమా రేంజ్ ఏంటనేది తెలుస్తుందని చెప్తున్నారు. పవన్ ఆల్రెడీ ఈ మూవీని 3 సార్లు చూశారని, తనని మెచ్చుకున్నారని డైరెక్టర్ జ్యోతి కృష్ణ తాజాగా చెప్పారు. హరిహర వీరమల్లు సినిమాని క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో నిర్మాత ఎంఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతను చేపట్టారు. ఎట్టకేలకు పవన్ కళ్యాణ్తో ఫస్ట్ పార్ట్ మూవీని పూర్తి చేశారు. ఇక హరిహర వీరమల్లు సినిమాలో బందర్ పోర్ట్ గురించి ఒక పెద్ద సీక్వెన్స్ ఉంది. 16, 17 శతాబ్దాల్లో ఈ పోర్ట్ ఎలా ఉండేది అనేది సీజీలో రీక్రియేట్ చేసి చూపించడానికి 2 ఏళ్లు కష్టపడ్డారంట. సినిమాలో ఆ పోర్ట్ సీక్వెన్స్లో బ్రిటిష్ వాళ్ళు మనల్ని దోచుకుని వెళ్తుంటే పవన్ కళ్యాణ్ వారిని ఎదుర్కొంటారంట. సీజ్ the ship లాంటి సీన్ ఈ సినిమాలో చేశామని చెప్తున్నారు మూవీ యూనిట్. ఆ సీక్వెన్స్ మీరు థియేటర్లో చూస్తే మీరు కేకలు వేస్తారు అని వీరమల్లు దర్శకుడు తెలిపారు. బందర్ పోర్ట్ సీక్వెన్స్ కోసం పవన్ కళ్యాణ్ స్పెషల్గా ప్రాక్టీస్ చేశారు. మార్షల్ ఆర్ట్ ట్రైనింగ్ తీసుకున్నారు. బెస్ట్ అవుట్పుట్ ఇవ్వడానికి ఆయన చాలా కష్టపడ్డారు. అది బిగ్ స్క్రీన్ మీద చూస్తే ఇండియా మొత్తం దద్దరిల్లిపోతుంది. Pawan acting, heroine Nidhi Agarwal glamour, MM Keeravani సంగీతం ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. 17వ శతాబ్దంలోనికి తీసుకువెళ్లే సెట్స్ వేసి సీజీలో మంచి విజువల్స్ తీసుకొచ్చాం. 250 కోట్ల బడ్జెట్లో చేసిన సినిమా హరిహర వీరమల్లు. సినిమాలో ఇండియన్ కల్చర్, హెరిటేజ్ గురించి పవన్ కళ్యాణ్ ఫైట్ చేస్తారు అని జ్యోతి కృష్ణ చెప్తున్నారు.